హాయ్ అందరికీ. నిన్న నల్లాలు పైపులు అన్నీ, నీళ్ళు పోయే పైపులు అన్నీ సెట్ చేసి పెట్టిరండి. ఇక్కడ హౌస్ ఉండే కదా, హౌస్ కూడా మూత మూసేసిర్రు సిమెంట్తోని. ఇవేనండి ఈరోజు టైల్స్ వేసిర్రు, మొత్తం సెట్ చేసి పెట్టిర్రు, మొత్తం అయిపోయింది. టైల్స్ చుట్టూ గోడకి 3 స్టెప్పులే పెట్టించినామండి, పై దాకా పెట్టిలేదు. కింద మళ్ళీ వేరే కలర్ డిజైను, సైడ్ మట్టి వేరే డిజైను. బాత్రూంలో 2 బాత్రూంలు అట్లనే ఉన్నాయండి టైల్స్. 3 స్టెప్పులు పెట్టించినాము, నల్లా కూడా ఒక సైడ్ పెట్టించినాము. ఈరోజు అయితే టైల్స్ పని అయిపోయిందండి. కిచెన్లో కూడా పెట్టించినాము, అది కూడా చూపిస్తారండి. మనం బట్టలు పిండుకోవడానికైనా అంట్లు తోమడానికైనా ఇక్కడ ఒకటి జాలలాగా కట్టిస్తామని ఇక్కడ నల్ల పెట్టించినామండి. ఇక్కడ ఒకటి నల్ల. మళ్ళీ ఆ నీళ్ళు మళ్ళీ మనం బట్టలు పిండినా అంట్లు తోమినా కూడా నీళ్ళు పోవాలి కదా, ఇక్కడ జాలిలాగా పెట్టి ఆ పైపు అయితే పెద్ద పైపు అయితే పెట్టేసిండు మేస్త్రి. తర్వాతకి సిమెంట్తోని కడతా అన్నారు. అంత పైపులు అయిపోయినాక సిమెంట్తో కడతారండి. హౌజు కూడా ఇవాళనే పెట్టేసిర్రు. హౌజు రేకుల మీద పెట్టకుండా గోడ మీద పెట్టిర్రు. అంటే సీకులతోని సెట్ చేసి సిమెంట్ వేసి బాగా చేసిరండి, బాగా సెట్ చేసిర్రు. కింద పడకుండా, ఎప్పుడన్నా బాగా గాలి వచ్చినా కింద పడకుండా అట్లా సెట్ చేసిర్రు బాగానే. అంత దూరము ఒకవేళ బట్టలకి ఎప్పుడైనా వర్షం పడ్డప్పుడు వర్షాకాలము బట్టలకి బాసన్లకి అంట్లు తోమడానికి ఉంటుంది కదండి, ఇబ్బంది అవుతుందని, పిల్లల చేతులు కాళ్ళు కడుక్కోవడానికి ఇబ్బంది అవుతుందని అంత దూరం ఇక్కడ డోర్ పక్కన కిటికీ పక్కన ఒక నల్ల పెట్టించినాము. మళ్ళీ వర్షాకాలము అంత దూరం పోవాలంటే నల్ల అంత దూరం ఉంది కదండి, అందుకని పక్కన ఒక డోర్ కాడ అంటే కిటికీ పక్కన నల్ల అయితే పెట్టేసినాం. కిచెన్ అండి, కిచెన్ కూడా ఒక చిన్న 2 స్టెప్పులు పెట్టించినాము. పై దానికంటే ఏమొద్దు అనుకున్నామండి, అందుకని బాగున్నాయి కదా టైల్స్ అయితే నాకు నచ్చినాయి అండి. మీకు నచ్చినాయో లేదో కామెంట్ బాక్స్లో పెట్టండి. సింపుల్గా ఇలా 2 స్టెప్పులు అంటే బోడగా ఉండకుండా ఒక 2 స్టెప్పులతోని కిచెన్ అయితే టైల్స్ వేయించినాము. చూడండి చాలా బాగున్నాయి కదా, నాకైతే కొంచెం చిన్నగా అయినా సింపుల్గా అయినా చాలా బాగున్నాయండి టైల్స్లో. చింకులో కూడా అన్నీ పెట్టేసిర్రు పైపులు నల్లాలు అంతా. ఇక్కడ గోడ కట్టలేదండి నిన్న మొన్న, అందుకని ఈరోజు కూడా పూర్తి చేసేసిర్రు. మనం పైన నీళ్ళు నిండినాక అయినా మనం ఎప్పుడైనా వాల్ బంద్ చేసుకోవాలంటే ఈడ బంద్ చేసుకోవాలండి. ఇక్కడ సెంటర్లో కింద అంటే మధ్యలో పెట్టిర్రు ప్లాస్టిక్ది. చూడండి ఈరోజైతే టైల్స్ ఇవన్నీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.